నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోలో స్వీట్ కార్న్ని ఉడికించే పని లేకుండా స్పైసీగా మసాలా కార్న్ ఎలా చేయాలో చూసేయండి. ముందుగా స్వీట్ కార్న్ కంకుల నుండి ఇలా గింజలు ఒలిచిపెట్టుకోండి. నేనైతే ఇక్కడ 2 స్వీట్ కార్న్ కంకులు తీసుకున్నాను. ఇలా ఒలిచిపెట్టుకున్న స్వీట్ కార్న్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ కాస్త వేడైనాక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఫ్రై చేయండి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఒలిచిపెట్టుకున్న స్వీట్ కార్న్ వేసేయండి. వీటిని కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. ఇవి రోస్ట్ అవ్వడానికి సుమారు 10 నిమిషాల టైం పడుతుందండి. జనరల్గా అయితే స్వీట్ కార్న్ని ఉడికించి ఆ తర్వాత మసాలా కార్న్ చేస్తుంటాం కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. సుమారు 10 మినిట్స్ తర్వాత స్వీట్ కార్న్ మంచిగా రోస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ టైంలోనే టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేయండి. చాట్ మసాలా వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర లేనట్లయితే స్కిప్ చేసేయండి, అయినా బాగానే ఉంటుంది. స్పైసెస్ వేసిన తర్వాత జస్ట్ ఒక హాఫ్ మినిట్ పాటు కలిపేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్పైసీ మసాలా కార్న్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.